సాయిరామ్, ఓం సాయిరామ్. సత్యసాయి లీలలు చెబుతున్నప్పుడు నాకు షిర్డీ సాయి లీల ఒకటి గుర్తొచ్చింది. మన కోవిడ్ వచ్చినప్పుడు షిర్డీ సాయి సచ్చరిత్ర రోజు చదివేవాళ్ళం. మా మిత్రులు ఎవరు ఏం చెప్పారంటే, షిర్డీ సాయి సచ్చరిత్ర, సత్యసాయి చరిత్ర రెండూ కలిపి చెప్పమన్నారు. ఎందుకంటే సత్యసాయి బాబా గారు తన పూర్వ అవతారం షిర్డీ సాయిబాబా, రాబోయే అవతారం ప్రేమ అవతారం అని చెప్పారు కదా. అందువల్ల సత్యసాయి బాబా డివోటీస్ అందరూ షిర్డీ సాయిబాబా డివోటీస్ కూడా. కానీ షిర్డీ సాయిబాబా డివోట్లు అందరూ కూడా సత్యసాయిబాబా గారి డివోటీలు అవునా కాదా అనేది మనం చెప్పలేం. ఇప్పుడు ఈసారి షిర్డీ సాయిబాబా లీల ఒకటి చెప్పుకుందాం. ఆ రోజు బాబా గారు షిర్డీ సాయిబాబా గారి బర్త్డే. షిర్డీ సాయిబాబా బర్త్డే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది అని మనకి ఎలా తెలుసు అంటే, అది కూడా మన సత్యసాయిబాబా గారు చెప్పారు. ఆయన పదహారేళ్ల షిర్డీ సాయిబాబా గారు పదహారేళ్ళు మొట్టమొదటిది ఆయన ఎక్కడున్నారన్నది ఎవరికి తెలియదు. ఆయన పదహారేళ్ళ వయసులో ఉన్నప్పుడు ఆయన రహతా గ్రామం నుంచి షిర్డీ వచ్చినప్పుడు ఆవో సాయి అని మల్సాపతి చెప్పడం మూలాన అప్పటి నుంచి ఆయన సాయి అన్న పేరు వచ్చింది. అంతకుముందు ఆయన ఎక్కడుండేవారు, ఏం చేసేవారు అని చాలామంది చాలా ప్రయత్నాలు చేశారు, కానీ ఎవరికి ఆయన ఏమీ చెప్పలేదు. ఒక్కసారి మాత్రం నేను పన్నెండేళ్ళు ఈ భూగృహంలో తపస్సు చేశాను అన్నారు. అప్పుడు అది ఆ వేప చెట్టు దగ్గర తవ్వినప్పుడు ఆ భూగృహంలో దీపాలు నాలుగు కనిపించాయి. అప్పుడు బాబాగారు ఆ గుహ మూసేయమంటే మూసేసి ఆ వేప చెట్టు దగ్గర గురుస్థానం అని ఓపెన్ చేశారు. ఇది మనకి సచ్చరిత్రలో తెలిసిన విషయం. ఇంతకు మన షిర్డీ సాయిబాబా లీలలు తెలుసుకుంటే, ఆ రోజు పంతొమ్మిది రెండు వేల ఏడో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది షిర్డీ సాయిబాబా గారి బర్త్డే. అప్పుడే మేము సత్యసాయిబాబా భజన్ అయిన తర్వాత వస్తున్నాం. వచ్చేటప్పుడు షిర్డీ సాయిబాబా బర్త్డే అని చెప్పి ఒక షిర్డీ సాయిబాబా ఫోటో ఇచ్చారు. అది నేను నా ఎడంవైపు జేబులో పెట్టుకున్నాను. ఏ సో కారు ఆ ఇంట్లోంచి బయటకు వచ్చి ఒక రైట్ టర్న్ తిరగాలి. ఆ తిరిగిన టైంలో ఏమైంది అంటే, వెనకాల నుంచి ఒక నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఒక ఆస్ట్రేలియాలో ఉన్న ఒక అతను బహ్రెయిన్లో వచ్చేట్టు చూడడానికని అతను దూసుకుంటూ ఆ రెడ్ సిగ్నల్ కూడా దాటి వెళ్ళిపోయాడు. ఆ కారు అలా రావడం వలన ఏమైందంటే, నా కారు ఒక అంటే అంత స్పీడ్ తగల తగలడం వలన ఒక రెండు మూడు రౌండ్లు గింగరాలు తిరిగి, మన బొంగరం ఎలా తిరుగుతుందో అలా తిరిగి ఆగిపోయింది.
ఆ ఇంపాక్ట్కి అందరూ చూడడానికి వచ్చారు. మేము కారు తలుపు తీసుకు డోర్ తీసుకు బయటకు వస్తుంటే అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. సో మాకు తెలియలేదు, కానీ దిగిన తర్వాత ఆ కారు చూస్తే ఈ కారు ఇలాగా ఎంత ఘోరంగా డ్యామేజ్ అయింది అనిపించింది. అంతకంటే విచిత్రం ఏంటంటే ఆ కారు పోలీసులు పేమెంట్ పెడితే మా ఫ్రెండ్ ఒకతను చూసి తన భార్యతో ఈ కారులో వాళ్ళు బతికుండడం అన్నది మిరకల్ వల్లే సాధ్యం అని అంటే, ఆ భార్య కారు మన వాళ్ళలా ఉంది అని నన్ను అడిగితే అప్పుడు ఆయన మర్నాడు నా దగ్గర మా ఇంటికి వచ్చి ఆ కారు చూసిన తర్వాత మీరు ఇలా ఉన్నారంటే అది అది భగవంతుడి యొక్క అనుగ్రహమే అండి అని చెప్పారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆ కారు రాత్రి సెవెన్ ఓ క్లాక్ అలాగా యాక్సిడెంట్ అయినప్పుడు మేము ఒక చోటకి భోజనానికి వెళ్ళాలి. ఇంకో ఆయన వచ్చి ఏమండి మీ కారు ఇక్కడ పెట్టేసేయండి, తీసుకెళ్ళారు కాబట్టి నేను కారులో దిగబెడతా అన్నారు. దిగబెట్టి ఆ డిన్నర్కి మమ్మల్ని తీసుకెళ్ళారు. ఆ డిన్నర్లో మా ఫ్రెండు గాడేపల్లి శర్మ గారని నాకు బ్యాప్కోలో నాకు కలీగ్, ఆయన ఒక నాలుగు అడుగులున్న పొడుగున్న షిర్డీ సాయిబాబా ఫోటో తీసుకొచ్చారు. మరి ఆ రోజు బాబాగారి బర్త్డేని తీసుకొచ్చారా అంటే లేదండి, నిన్న తీసుకొద్దాం అనుకున్నాను, కుదరలేదు కాబట్టి వాళ్ళు తీసుకొచ్చారన్నారు. ఆ తీసుకురావడం ఎప్పుడు తీసుకొచ్చారు? యాక్సిడెంట్ అవ్వగానే ఒక పది నిమిషాల్లో మేము అక్కడికి వెళ్ళినప్పుడు. మేము యాక్సిడెంట్కి మర్చిపోయాం, కానీ ఆ బాబా గారి ఫోటో చూసినా కానీ ఆహా నేను మిమ్మల్ని సేవ్ చేశాను అని మనకు గుర్తు చేయడానికి బాబా చెప్పారు అనిపించింది. ఆ మర్నాడు అతను వచ్చిన తర్వాత పోలీసులు కూడా ఏమన్నారంటే ఈ కారు ఎంతవరకు డ్యామేజ్ అయిందంటే ఇంక మళ్ళీ మీరు వాడడం ఇంపాసిబుల్ అండి అని చెప్పి వాళ్ళు ఇన్సూరెన్స్ టూ ల్యాక్స్ క్లెయిమ్ చేసేయండి, మీరు కొత్త కారు కొనుక్కోండి అన్నారు. అంత కారు ఇది జరిగినప్పుడు మరి మనం ఎలా బతికామనేది భగవంతుడు, మాకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఆ తర్వాత ఆ డిన్నర్కి వెళ్ళగానే ఆ బాబా గారి ఫోటో కనిపించడంతో సో బాబా గారు నేను రక్షించాను మిమ్మల్ని అని మాకు చెప్పినట్టుగా అర్థమైంది. అంతకంటే విచిత్రం ఏంటంటే అందరూ ఒకటి అడిగారు, ఏ అక్కడ లెఫ్ట్ సైడు డ్రైవింగ్ అతను వచ్చి లెఫ్ట్ సైడ్నే కొట్టాడు. మరి లెఫ్ట్ సైడ్నే కొట్టినప్పుడు మరి నేను ఎలాగ బతికామో తెలియదు, కానీ ఆ లెఫ్ట్ సైడే షిర్డీ సాయిబాబా గారి ఫోటో నా జేబులో ఉంది కాబట్టి నేను సేవ్ అయ్యానని నేను అనుకుంటున్నాను. అందువల్ల బాబా గారి బర్త్డే నాడు ఆయన నిలువెత్తు ఫోటోతో వచ్చి నాకు బ్లెస్సింగ్ ఇచ్చి కాపాడి చేసింది నేను ఎప్పటికీ మర్చిపోను. అందువల్ల అంతకంటే ఇంకొక చిన్న విషయం కూడా చెప్పి ముగిస్తాను. షిర్డీ సాయిబాబా లీలలు. మా ఇంట్లో నేను షార్జాలోని పడుకున్నప్పుడు కుడి పక్కన ఎదురుగుండా గోడ మీద వెంకటేశ్వర స్వామి ఫోటో ఉండేది, ఎడం పక్కన షిర్డీ సాయిబాబా ఫోటో ఉండేది. నేను లేవగానే ఆ షిర్డీ సాయిబాబా ఫోటోను ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో చూసేవాడిని. కానీ కొంచెం దూరంగా ఉండేది గోడ మీద, నేనేమో పడుకుని జరుగుతుంది. అప్పుడు ఏమైంది, నేను పోర్చుగల్లో స్పెయిన్ ఏదో ఆఫీస్ పని మీద వెళ్ళాను, వచ్చాను. రాత్రి లేటుగా వచ్చి పడుకున్నాను. పడుకుని కొంచెం లేటుగా లేవడం వలన చూస్తే షిర్డీ సాయిబాబా ఫోటో ఉండాల్సిన చోట వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది, వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్న చోట షిర్డీ సాయి ఫోటో ఉంది. నేను కళ్ళు నులుపుకుని నేను వచ్చేటప్పటికి ఈ అంటే ఆ ట్రిప్పులో వచ్చేటప్పటికి ఫోటో అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు మా ఆవిడ మార్చారేమో అనుకున్నాను. కానీ కళ్ళు నులుపుకుని మళ్ళీ లేచి చూసిన తర్వాత నేను షిర్డీ సాయిబాబా కిరీటం లేదు, ఈయన కిరీటం ఉంది. ఏ ఆయనకి శంకుచక్రాలు ఉన్నాయి, ఈయనకి శంకుచక్రాలు లేవు. ఈ ఫోటో ఆ ఫోటోలో ఎలా కనిపిస్తుంది? నేను లేచిన తర్వాత మా మిస్సెస్ని అడిగితే తనంది నేను ఫోటోలే మార్చలేదంది. నేను దగ్గరికి వెళ్ళి చూస్తే కరెక్ట్గా షిర్డీ సాయిబాబా ఫోటో ప్లేస్లో షిర్డీ సాయి ఫోటో ఉంది, వెంకటేశ్వర స్వామి ఫోటో వెంకటేశ్వర స్వామి ఉంది. నాకు అర్థం కాలేదు ఎలా జరిగింది ఈ విషయం అంటే. అప్పుడు మా మిత్రుణ్ణి సాయిబాబా గారిని అడిగితే, ఆయన పేరు సాయిబాబా, ఆయన అడిగితే ఆయన అన్నారు, మీరు తొంభై సిద్ధి సాయిబాబా అష్టోత్తరంలో తొంభై పేరు చూడండి అన్నాడు. ఆ అష్టోత్తరంలో తొంభై పేరు చూస్తే శ్రీ వెంకటేశ్వర ఆయన మహా అని ఉంది. అంటే షిర్డీ సాయిబాబా వెంకటేశ్వర ఒకళ్ళేనే అన్న అర్థం వచ్చేట్టుగా ఉంది. అయ్యా నాకు కనిపించిందండి ఇక్కడ లాగా, నేను నిద్రపోవట్లేదు, లేచిన తర్వాతే నేను ఒక్కొక్కటి గమనించాను. ఎందుకంటే ఫోటోలో ఆయనకి కిరీటం ఉండదు, శంకుచక్రాలు ఉండవు, అందుకని రెండు శంకుచక్రాలు ఇది ఉన్నాయంటే తప్పకుండా వెంకటేశ్వర స్వామి ఫోటో ఇక్కడికి పెట్టింటారు మా మిస్సెస్ అటు నుంచి ఇటు మార్చి ఉంటుందని అనుకున్నానండి నేను. కానీ లేచిన తర్వాత దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత రెండు ఒకే చోట్ల ఉన్నట్టుగా ఉన్నాయి. అది ఎలా మారిందో అర్థం కాలేదు నాకంటే. మీకు షిర్డీ సాయిబాబాలో వెంకటేశ్వర స్వామి కనిపించారండి అని అన్నారు. అందువల్ల సో ఇది షిర్డీ సాయిబాబా మిరకల్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. Signing off, Rajasekhar Polapragada.